చేస్తూ సరిగ్గా 3 అడుగుల ఒక పొలం గట్టు మీద నుంచి విలన్ని తన్నేలాగా నేను జంప్ చేసి తన్నాను. సరిగ్గా ల్యాండ్ అయ్యాను కిందకి, కాలు మడతపడింది. దాంతో 6 నెలల పాటు షూటింగ్ చేయాలి నేను. ఆ తర్వాత లండన్ వెళ్ళాం, లివర్పూల్, అక్కడ మినస్కస్ టేర్ అన్నారు, దానికి ఆపరేషన్ జరిగింది. సో ఎంత నష్టమైందంటే అంత ఇంత కాదు. అందుకని పెద్దలు ఎంత ఆలోచించి చెప్తారంటే అది మన గురించి, మన ఆరోగ్యం ఒక పక్కన పెడితే ఎంతోమంది మన మీద ఆధారపడి ఉంటారు. అందరి యొక్క బాగోగులు దృష్టిలో పెట్టుకుని, బ్రదర్ మీరు బాగా అభివృద్ధిలోకి వస్తున్నారు, ఈ సంపాదించిన సంపద అంతా ఇనప ముక్కల మీద పెట్టద్దు, ఏదైనా మంచి హౌస్ కట్టుకోండి, ఆ తర్వాత స్థలాల మీద పెట్టండి, మనల్ని కాపాడేది అదే. మనం ఎక్కువ కాలం ఇక్కడ ఇలాగే ఉంటాము, ఇదే సూపర్ స్టార్ అనుకుంటాము, ఇది శాశ్వతం అని మాత్రం అనుకోకండి అని ఎంతో జ్ఞానంతో, ఎంతో సహా ఈయనతోటి కూర్చుని తినమన్నా తినలేనని చిన్న టెన్షన్ ఉండేది. ఆయన అలా కాదు, చాలా ఫ్రెండ్లీగా ఉండేవారు. అంటే ఈవినింగ్ అయ్యేసరికి ఇంటికి రా చిరంజీవి, మనం కూర్చుందాం అనేవారు. ఆయన కోనియాక్ అంటే చాలా ఇష్టం. అది నేను ఫారిన్ వెళ్ళినప్పుడు ఎక్కడి నుంచో మంచి బాటిల్ అనమాట, ఎక్స్పెన్సివ్ కోనియాక్ ఆయన కోసం తీసుకొచ్చి గిఫ్ట్గా ఇచ్చేవాడిని. అప్పుడు ఆయన తీసుకున్నా నేను పక్కన కూర్చుని ఆయనతో కబుర్లు చెప్తుండేవాడిని. ఆ చెప్పే సమయంలో ఆయన అన్న మాటలన్నీ కొంచెం రొమాంటిక్ టైప్స్లో ఉంటాయి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. అట్లా ఆయన ఎంత ఈజీగా ఎంత ఫ్రెండ్లీగా ఉంటారంటే అంత ఇంత కాదు. ఆ సమయంలో ఆయన చెప్పినటువంటి గొప్ప విషయం ఏంటంటే, రామారావు గారు నేను ఒకే సమయంలో వచ్చాము. చిరంజీవి ఆయన మంచి అందగాడు, ఆజానుబాహుడు, మంచి ముఖవర్చస్సు ఉన్నవాడు. అలాంటి స్ఫురద్రూపి ముందు నన్ను నేను చూసుకుంటే ఒకసారి నాకు ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వచ్చేది. అది ఒకసారి ఆయనతో కలిసి నేను 14 సినిమాల దాకా చేశాను చిన్న చిన్న. ఆ టైంలో నేను నన్ను నేను నిలదొక్కుకోవడానికి, నన్ను నేను పెపప్ చేసుకోవడానికి, నన్ను సమాయత్తం చేసుకోవడానికి, నేను ఏం తక్కువ కాదు అని అనిపించుకోవడానికి అద్దం ముందు నిలబడి నేను అనుకునేవాడిని. జనాలకి బ్రహ్మాండంగా ఉండేది. బట్ అట్లాగా ఆయన నుంచి బలహీనత లేనట్టు ఆ యాక్టర్ లేదు, నాలో ఇన్ని బలహీనతలు ఉన్నాయి. బట్ యాక్టింగ్ సైజ్ వాటిలన్నీ ఎలా అధిగమించాలంటే దాంట్లో నిరంతరం ఒక ఎక్సర్సైజ్ చేస్తుంటూ మనల్ని మనం ఎలాగా ఎవాల్వ్ అవ్వాలి, మనం మనం ఎట్లాగా మనం అభిమానం సంపాదించుకోవాలి అనే దాని మీద నిరంతరం మనం ప్రయత్నిస్తే కనుక పైకి రానటువంటి వ్యక్తి ఉండరు. అందుకని మన బలాల కంటే కూడా మన బలహీనతను గుర్తించడం అనేది అత్యంత ఆవశ్యకత, అది అత్యంత అవసరం. దాన్ని ఎలా అధిగమించాలనేది ఆ తర్వాత ప్రక్రియ. అలాగా నాగేశ్వరరావు గారితో, రామారావు గారితో నేను జీవితంలో ఎన్నో నేర్చుకున్నాను. అండ్ నా అదృష్టం ఏంటంటే అలాంటి మహానుభావులు, చెప్పాలంటే తెలుగు చలనచిత్ర పరిశ్రమని ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తీసుకొచ్చారు ఆ రోజుల్లోనే. అలాంటి వారితో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం అనేది నాకు దొరికిన అత్యద్భుతమైనటువంటి అవకాశం. అలాంటి వారి గురించి ఎంతైనా మాట్లాడచ్చు. ఉంటుండేవారు నాన్నగారు, నేనేమో చెన్నైలో మెడ్రాస్లో ఉండి అటు ఇటు వెళ్తుండేవాడిని. అది 1980, 81.
ఆ సమయంలో అరే నాన్నారే, నేను అభిలాష నవల చదివాను రా, అందులో హీరో పేరు కూడా చిరంజీవి. అండ్ అది చదువుతుంటే నాకు ఏదో నువ్వే గుర్తుకొస్తున్నావు, నువ్వే ఇది ఉంది, బహుశా యండమూరి రైటర్ కూడా నీలాంటి వాడిని దృష్టిలో పెట్టుకుని రాశారేమో అనిపిస్తుంది అని. సరే అవునా, బాగుందా, అంత బాగుందమ్మా అన్నాను. చదువుతావు నువ్వు చెప్పమ్మా అన్నాను. అమ్మ చెప్తే చాలా అమ్మనే చెప్పింది, నేను చదువు కూడా చదవలేదు కానీ అమ్మ చెప్పేసింది. సో అది ఆ తర్వాత మద్రాస్ వెళ్ళిన 2-3 డేస్ 2 వీక్స్ లోపల అండ్ మన కేఎస్ రామారావు వచ్చి బాస్ లాగా ఒక స్టోరీ నువ్వు మాకు చేయాలి, దాని పేరు అభిలాష. ఏమి కాకతాళీయమో ఆయన పెన్ను పెట్టి శ్రీకారం చుట్టిన క్షణంలో నన్ను తలుచుకున్నారో లేకపోతే చిరంజీవి పేరు ఎందుకు పెట్టారో తెలియదు, కానీ అది సినిమా నాకే రాసి పెట్టింది. ఆ రాత రాత నాకు ఒక మంచి అత్యద్భుతమైనటువంటి విజయాన్ని చేకూర్చి పెట్టింది. నాలో కాన్ఫిడెన్స్ పెరిగింది. ఇక మన స్టార్గా ఈ ఫిల్మ్ ఇండస్ట్రీలో మన స్థానం సుస్థిరం అనే అభిప్రాయం కలిగేసే సినిమా ఒక అభిలాష. ఆ అభిలాష సాంగ్స్ మార్నింగ్ నేను రాడిసన్లో నేను జిమ్ చేస్తుంటే వాడు మొత్తం నేను వచ్చాను కదా హుషారు వేసాడు, మొత్తాన్ని సాంగ్స్ పెట్టాడు. ఆ సాంగ్స్లో యూరేకా సాగమిక ఇలాంటి సాంగ్స్ అని వేస్తుంటే ఆ పక్కనే సంతలు కూడా గంగావతి, భీమిలి ఈ రోడ్లోనే ఓ ఎగిరి డ్యాన్సెస్ కింద పడి మీద పడి ఏదో చేసే విన్యాసాలు అవన్నీ గుర్తుకొస్తుంటే ఒక sweet memory. Morning 5:30 6 o'clockకి wonderful memories తోటి ఈ రోజున వచ్చాను. అదంతా కూడాను కెఎస్ రామారావు గారు, యండమూరి వీరేంద్రనాథ్ గారు, మన కోదండరామరెడ్డి గారు, వీళ్ళందరి యొక్క ఇళయరాజా గారు ముఖ్యంగా వీళ్ళందరి యొక్క కాంబినేషన్లో నాకు అందించినటువంటి గొప్ప ఇది. ఆ తర్వాత వచ్చే సినిమా ఛాలెంజ్ ఎంతమంది యూత్ని మోటివేట్ చేసిందంటే, అండ్ మనకేమీ లేదు కదా, మనకి ఏం చేయలేము, మన దిక్కు మొక్క లేదు, మనం ఒంటికాయ సొంటి కొమ్ము లాంటి వాళ్ళం, ఎలాగ రాణించాలి ఇక్కడ, ఎలా డబ్బు సంపాదించాలి, లేదా ఎలాగా ఏదైనా అచీవ్ చేయాలి అనే వాళ్ళకి అది ఆన్సర్, మంచి ఆన్సర్ అది. అండ్ అది ఆ సినిమాలో నేను ఆ క్యారెక్టర్ చేసిన విధానం ఈ రోజు నన్ను మీట్ చాలా మంది చెప్తుంటారు, సార్ ఈ రోజున మీరు పెద్దవాళ్ళు అయ్యామంటే మాకు ఏమీ లేని క్షణంలో, ఏం లేని సమయంలో మాకు ఛాలెంజ్ అనే సినిమా మాకు ఎంతో స్ఫూర్తి ఇచ్చిందంటే వావ్, అది ఆయన బ్రెయిన్ చైల్డ్ కానీ బయట మా ద్వారా బయటకు వచ్చింది కాబట్టి ఎంతమంది క్రెడిట్ మేము తీసుకుంటాం, అంతే ఆనందం ఆయన ఎంత పొందారో అంతే ఆనందం మేము పొందుతున్నాం. ఆ రకంగా మన వచ్చిన తర్వాత వచ్చే సినిమా మరణమృదంగం కానివ్వండి, రక్తసింధూరం కానివ్వండి, అన్ని సినిమాలు ఇట్లా ఎన్నో సినిమాలు ఇంత మనం లిస్ట్ చూసాం. ఆ సినిమాలన్నీ కూడా నాకు అంతటి పేరు ప్రఖ్యాతి తీసుకొచ్చాయి కాబట్టి నా యొక్క ఎదుగుదలలో, నా స్టార్డంలో ఆయన యొక్క నా సింహభాగం మా యండమూరి గారికి ఉంది. నాకు చాలా సంతోషం. Thank you Yandamuri గారు. తర్వాత ఇందాక ఒక మాట అన్నారు, అది కంక్లూడ్ చేస్తాను.
నీ ఆటోబయోగ్రఫీ ఎవరు రాస్తున్నారు? ఆటోబయోగ్రఫీ అంటే నేనే కదా రాసేది అనుకున్నాను. నువ్వు ఎక్కడ టైం ఉంటుంది, నీవు చెప్పు, మేము ఎవరు రాసుకుంటాడు, నీకేమైనా ఇంట్రెస్ట్ ఉందా? ఖచ్చితంగా చెప్పు, చెప్తే రాస్తాను. నిజంగా యండమూరి లాంటి గొప్ప స్టార్ రైటర్ ఎవరు అన్నా ఒప్పుకున్నా ఒప్పుకోకుండా ఉండదనుకోండి, ఎవరు ఒప్పుకు తీరాల్సిందే. ఒకే ఒక స్టార్ రైటర్ ఎవరైనా తెలుగులో ఉన్నారంటే అది యండమూరి వీరేంద్రనాథ్ గారు. అలాంటి గొప్ప కలం బలం మేధస్సు ఉన్నటువంటి యండమూరి వీరేంద్రనాథ్ ఈ రోజున నా ఆటోబయోగ్రఫీ రాస్తాను అని మాట అనడమే నాకు ఎంతో ఉత్సాహం ఇచ్చింది. అందుకని ఇది ఎలాంటి అంటే అత్యద్భుతమైనటువంటి వేదిక. అండ్ మా వైఎల్పి గారి సమక్షంలో ఇది జరిగింది, ఇది జరిగి తీరుతుంది. ఆల్రెడీ ప్రాసెస్లో ఉందన్నాను కానీ దానికి కన్సాలిడేట్గా కాంక్రీట్గా లేదు. అండ్ యండమూరి గారు అన్నారు, మీ మాట చొప్పున అనేస్తున్నాను, it's commitment public. Done. Thank you, thank you very much. Right. నాకు గతంలో ఇక్కడ సన్మానితులు ఉన్నారు, వాళ్ళందరి యొక్క తోటి నాకు ఏదో నా యొక్క 45 ఏళ్ల ప్రస్థానంలో నాకు ఏదో ఒక రకంగా తారసపడ్డాము, మాకు ఏదో సంబంధాలు ఉన్నాయి. కానీ ఒక ఇంట్లో లేరండి. కానీ మీలాంటి వాళ్ళ రైటర్స్ కానివ్వండి, మీలాంటి వాళ్ళ మాటలు కానివ్వండి, ఇవన్నీ యూట్యూబ్లో అక్కడక్కడ వినడం, లేకపోతే ఇలాంటి పెద్దలు చెప్పేటప్పుడు వినడం, ఇదంతా కలిపి నాలో ఒక లెసన్స్ లాగా ఒక మార్పును తీసుకొచ్చింది. అందుకని రకంగా పరోక్షంగా మీరు నాకు ఎన్నో కరెక్షన్స్ చేశారు. ఇందాక అంటున్నట్టుగా ఈ రోజున ఈ యొక్క మనం వెళ్ళే ఈ స్పీడ్ యుగంలో మనకి ఎన్నో మానసిక రుగ్మతలు లోనైపోతుంటాం. అది బాడీకే కాదు మనసు కూడా రోగం వస్తుందని మీరు అన్న మాట అది అక్షర సత్యం. మనం నిర్వీర్యం చేస్తుంది. ఒక్కోసారి లేవగానే అన్నీ బాగున్నాయి కదా, సినిమా సూపర్ హిట్ అయింది, ఇంట్లో బాగున్నారు, డబ్బులు బాగున్నాయి, బ్యాంక్ బ్యాలెన్స్ దండిగా ఉంది, ఏదో తెలియని ఒక న్యూనత భావం, తెలియని ఒక లోన్లీనెస్, ఎందుకంటే చెప్పలేము. అది ప్రతి ఒక్కరు ఏదో అని మర్చిపోతుంటారు. కానీ మీలాంటి వాళ్ళు సంప్రదిస్తే కనుక దానికి అత్యద్భుతమైన చిన్న చిట్కాలతో, చిన్న చిన్న మాత్రలతో మీరు దాన్ని మాయం చేయగలరు. అది మీలాంటి వాళ్ళ యొక్క అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. అది గుర్తించి అందరూ ఉపయోగించుకుంటే కనుక అది అందరి జీవితాన్ని మీకు ఈరోజు మా వైఎల్పి గారు ఈ స్టేజ్ మీద మీకు సన్మానించే అవకాశం అందరికీ ఇవ్వడం మా అదృష్టం. Thank you sir. అలాగే మా మా రాధాకృష్ణ దాస్ గారు ఉన్నారు. ఆయన వచ్చేసరికి నేను ముందు చాలా ఇంట్రెస్ట్ చూడగానే షాక్ అయ్యాను. రాధాకృష్ణ గారు, మా రాధాకృష్ణ గారు అన్నాను. నీకు తెలుసా అన్నారు. తెలియటంటే చాలా బాగా తెలుసు. నా సినిమా చేశారు. ఇప్పుడు మేము బెంగళూరు సరే మీరు రిసీవ్ చేసుకుంటుండేవాడు. అలాంటి మీరు ఈ మధ్య సంవత్సరాల్లో కొంచెం చక్రవర్తి ఆ పేరు పెట్టుకున్న మన లావు రత్నం గారి అబ్బాయి, రత్తయ్య గారి అబ్బాయి లావు శ్రీకృష్ణదేవరాయలు మంచి భవిష్యత్తు ఉండాలి. ఆయన తను అసెంబ్లీ పార్లమెంట్లో మాట్లాడే మాటలు కానివ్వండి, తను తీసుకునే ఇష్యూస్ మీద ఆయన ఫైట్ చేయడం కానివ్వండి, ఆయన వాగ్దాటి కానివ్వండి, అది ఇంగ్లీష్ అవ్వండి తెలుగు కానివ్వండి, ఇలాంటి డైనమిక్ రాజకీయ నాయకులు రావాలి, ఇలాంటి ఎడ్యుకేటెడ్ ఇండియన్ పర్సన్స్ రావాలి. వీళ్ళకి నిజమైనటువంటి ఏంటంటే ప్రజాసేవ చెయ్యాలి అనే ఒక కాంక్ష తప్ప నాన్నగారు సంపాదించిన సంపాదన చాలు, కొత్తగా సంపాదించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ ధ్యాస ఉండదు. ఓన్లీ ధ్యాస అంటే అభిమానం సంపాదించుకొని మనం రాజకీయంగా ఈ ఏదో ఇతో చేసాం, మనం ఈ అభివృద్ధిలో మనం పాలు పంచుకున్నాం, మనం భాగస్వాములు, నా వల్ల ఈ అభివృద్ధి జరిగింది అనేటటువంటి పేరు కోసమే వాళ్ళు పరితపిస్తారు, దానికోసం అహింస చేస్తారు నాకు అనిపించింది. And good, all the very best for future endeavours. Exercise చేయండి, బాగా చేస్తారు. Thank you. And నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మా పెద్దలు వైఎల్పి గారికి, శ్రీమతి
హలో.